Mahabubabad M L A Shankar Naik police స్టేషన్లో లొంగిపోయారు. ప్రాథమిక విచారణ తర్వాత ఆయనకు స్టేషన్ బెయిల్ మంజూరు చేశారు. దీంతో మహబూబాబాద్ క్యాంప్ ఆఫీస్కు వెళ్లిపోయారు. నిన్న హరితహారం కార్యక్రమంలో కలెక్టర్ పట్ల ఆయన తీరు వివాదాస్పదమైంది. సీఎం ఆదేశాలతో కలెక్టర్కు క్షమాపణ చెప్పినా గొడవ చల్లారలేదు. ఆయన దురుసు ప్రవర్తనపై మహబూబాబాద్ జిల్లాలో పోలీస్ కేసు నమోదైంది. దీంతో శంకర్ నాయక్ స్టేషన్లో లొంగిపోయారు. అటు ఆయన సస్పెన్షన్కు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్న ప్రచారం జరుగుతోంది. నిన్న హరితహారం కార్యక్రమంలో M L A Shankar Naik Mahabubabad collector Preeti మీనాతో అసభ్యకరంగా ప్రవర్తించారు. తీవ్ర అభ్యంతరకర రీతిలో ఆమె చేయి పట్టుకోవడంతో కలెక్టర్ సీరియస్ అయ్యారు. ఉన్నతాధికారులకు సీఎంకు ఫిర్యాదు చేసి కన్నీరు మున్నీరయ్యారు. దీంతో కలెక్టర్ను సముదాయించిన సీఎం కేసీఆర్ ఎమ్మెల్యేపై ఫైర్ అయ్యారు. వెంటనే సారీ చెప్పకపోతే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తామని హెచ్చరించారు. దెబ్బకు దారికొచ్చిన శంకర్ నాయక్ కలెక్టర్ తనకు సోదరి వంటిదని చెప్పారు. MLA Shankar Naik లొంగిపోయిన అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
ప్రస్తుతం మహబూబాబాద్ MLA Shankar Naik తన క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. కొద్దిసేపు క్రితం అంటే సరిగ్గా పది నిమిషాల క్రితం మహబూబాబాద్ స్టేషన్ కి వెళ్ళిపోయారు. స్టేషన్ కి వెళ్లి తను లొంగిపోతున్నట్టుగా తన స్వయంగా పోలీసులు ఐదుతో ప్రకటించారు. నిన్న అర్ధరాత్రి పదకొండున్నర పన్నెండు గంటల ప్రాంతంలో మహబూబాబాద్ కలెక్టర్ ప్రీతి మీనన్ లిఖిత పూర్వక ఫిర్యాదు చేశారు. ఆ మహబూబాబాద్ MLA Shankar Naik తన పట్ల అసభ్యకరంగా ప్రవర్తించారు. అతను సారీ చెప్పినా కూడా నాకు ఏ సాటిస్ఫై కావడం లేదు. ఎందుకంటే గతంలో కొన్ని ఇన్సిడెంట్ల నేపథ్యంలో మహబూబాబాద్ ఎమ్మెల్యేపై చర్య తీసుకోక తప్పదు, ఆ విధులకు ఆటంకం కలిగించారు. అదేవిధంగా ఒక మహిళ పట్ల అసభ్యకరంగా ప్రవర్తించాడన్న సీరియస్ అభియోగాలను ఆమె దానిలో ఉటంకిస్తూ లిఖితపూర్వక ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు తీసుకున్న మహబూబాబాద్ టౌన్ పోలీసులు సెక్షన్ మూడు వందల యాభై మూడు అదేవిధంగా సెక్షన్ మూడు వందల యాభై నాలుగు కింద ఎఫ్ఐఆర్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. సెక్షన్ మూడు వందల యాభై మూడేమో అటు ప్రభుత్వ ఉద్యోగికి విధులు ఆటంకంగా ఆటంకించిన ఆటంకం కల్పించిన కేసు. అదేవిధంగా మూడు సెక్షన్ మూడు వందల యాభై నాలుగు ఏమో ఆ ఒక మహిళ పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన కేసు. ఈ రెండు కేసులు కూడా ఒకటేమో రెండు సంవత్సరాల జైలు, మరొకటేమో ఐదు సంవత్సరాల జైలు. ఈ రెండు కేసుల కింద కూడా చాలా సీరియస్ గా శిక్ష ఉంటుందని కూడా న్యాయ నిపుణులు కూడా చెబుతున్నారు. సో ఈ నేపథ్యంలో ఆ మహిబాద్ ఎమ్మెల్యేను అరెస్ట్ చేసే అవకాశం ఉందని ఒక పుకార్లు షికారు చేశాయి. పుకార్లు షికారు చేస్తున్న సమయంలో ఉదయం seven o'clock Mahabubabad town C I M L A Shankar Naik phone చేసి లొంగిపోవాల్సిందిగా కూడా తను ఫోన్ చేయడం జరిగింది. అదేవిధంగా మహిబాద్ శంకర్ నాయక్ అందుబాటులో లేకపోవడంతో క్యాంపు కార్యాలయానికి వెళ్లి ఓ నోటీస్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. ఆ నోటీస్ సమాచారం తెలుసుకున్న ఎమ్మెల్యే నేరుగా కే సముద్రం హరితహార పర్యటన పర్యటనలో ఉన్న ఎమ్మెల్యే నేరుగా మహబూబాబాద్ కు వెళ్లి అక్కడ మహిబాద్ పోలీస్ స్టేషన్ లో ఆ తాను లొంగిపోతున్నట్టుగా స్వయంగా ప్రకటించారు. తను సొంత పూచికత్తు మీద పోలీసులు విడుదల చేశారు. సొంత పూచికత్తు మీద విడుదల చేసిన అనంతరం ఆయన మహబూబాబాద్ క్యాంప్ ఆఫీస్ లో ఉన్నారు. చాలా మౌనంగా ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది, తన వెనుక కుట్ర జరుగుతుందా లేకుంటే ఏం జరుగుతుందనే విషయంపై నాకు అర్థం కావడం లేదని చెప్తున్నారు. మీడియా కానీ తర్వాత మిగిలిన మిత్రులతో కూడా ఎలాంటి మాట్లాడే అవకాశం కూడా మాట్లాడే ప్రయత్నం కూడా చేయడం లేదు. తను కానీ తన కుటుంబ సభ్యులతో ఎమ్మెల్యే మహిబాద్ ప్రస్తుతం ఉన్నారు. అయితే తను ఏది మాట్లాడినా కొంత కాంట్రవర్సీ అవుతుంది అని కాస్త మౌనంగా ఉన్నారు. అయితే నేను సారీ చెప్పాను. సారీ చెప్పిన తర్వాత విషయం సమసిపోతుందని అనుకున్నారు. కానీ ఎందుకో మళ్ళీ విషయం యూటర్న్ తీసుకునేసరికి ఏదో జరుగుతుంది అనుకున్నారు. అయితే దీనికి రెండు కారణాలు కూడా అయి ఉంటాయని మనకు కూడా సమాచారం. ఒకటేమో ఇవాళ నుంచి ఉద్యోగులు పెన్ డౌన్ చేస్తారు. ఉద్యోగులు కనుక పెన్ డౌన్ చేస్తే ఆ ఇష్యూ రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించ వ్యాపింపజేసే అవకాశం ఉంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యోగుల పాత్ర కీలకం. తెలంగాణ ఉద్యోగ సంఘ నేతలు ఒక్కసారిగా ఒకటై ఒకటై కనుక కాస్త ఆందోళన కనుక తీవ్రత తీవ్రరూపం దాల్స్తే ఆ ఇష్యూ అంతా స్టేట్ స్టేట్ అంతా ఫ్లేరప్ అవుతుందన్న ఉద్దేశంతో ఇంకా సీరియస్ యాక్షన్ ప్రభుత్వ పరంగా తీసుకుంటున్నారా అన్న ఒక అనుమానం కలుగుతుంది. మరోపక్క ఐఏఎస్ అధికారుల భేటీ కూడా మధ్యాహ్నం పదకొండు పన్నెండు గంటల ప్రాంతాల్లో హైదరాబాద్ లో ఉంది. ఆమె ఐఏఎస్ అధికారుల సంఘానికి Mahabubabad collector Preeti Meena joint collector గా కూడా వ్యవహరిస్తున్నారు. హైదరాబాద్ నుంచి ఢిల్లీ నుంచి తీవ్ర ఒత్తిడి నేపథ్యంలో తాను ఫిర్యాదు చేసినట్టుగా చెప్తున్నారు. సో మహబూబాబాద్ మన మహబూబాబాద్ ఇన్సిడెంట్ మీద ఐఏఎస్ అధికారుల సంఘం భేటీ అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కలిసే అవకాశం ఉంది. అంటే ఒక పక్క ఐఏఎస్లు, మరొక పక్క తెలంగాణ ఉద్యోగులు, ఈ అంతా ఒకటవుతున్నారు. అందుకని మహబూబాబాద్ ఎమ్మెల్యే మీద కొంత కేసు తీవ్ర రూపం దాల్చుతున్నారు అనుకోవచ్చు సంతోష్.
రైట్, అలాగే పార్టీ పరంగా ఏమైనా క్రమశిక్షణ చర్యలు తీసుకునే అవకాశం ఏమైనా కనిపిస్తోందా వెంకట్?
మరొక సమాచారం ప్రకారం నిన్న కరీంనగర్ హరితహారం కార్యక్రమంలో ఉన్న సీఎం కేసీఆర్ ఈ విషయంపై చాలా ఘాటుగా చాలా సీరియస్ గా స్పందించారు. మహబూబాబాద్ MLA Shankar Naik ఫోన్ చేసి కూడా ఘాటుగా స్పందించారు. అంతటితోనే ఆ విషయాన్ని వదిలిపెట్టకుండా వరంగల్ సంబంధించిన డిప్యూటీ సీఎం కడియం శ్రీహరి, మంత్రి చందులాల్తో కూడా స్వయంగా కేసీఆర్ మాట్లాడి ఈ ఇష్యూకి పులి స్టాప్ పెట్టండి, ఎందుకంటే నేరుగా ఐదు పది నిమిషాల్లో కూడా ఎమ్మెల్యే వెళ్ళాలి, ఎమ్మెల్యే వెళ్ళి సారీ చెప్పాలి, సారీ చెప్పని పక్షంలో ఈ సాయంత్రంలోగానే తనను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారని కూడా సీఎం కేసీఆర్ చెప్పినట్టుగా తెలుస్తోంది. సో ఈ విషయాన్ని ఏదో జరుగుతుందని తెలుసుకున్న ఎమ్మెల్యే వెంటనే వెళ్లి కూడా సారీ చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ తర్వాత పార్టీ వర్గాలు కానీ ఆ దీన్ని ఉపేక్షించే పరిస్థితులు లేవు. ఎందుకంటే గతంలో ఉభయ రాష్ట్రాల్లో కానీ తర్వాత మిగిలిన రాష్ట్రాల్లో కానీ కొన్ని కొన్ని అధికారుల మీద సంఘటనలు జరిగినప్పుడు ఆయా రాష్ట్రాలు సరిగ్గా వ్యవహరించలేదు. కానీ మా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఏ చిన్న ఉద్యోగుల మీద ఉద్యోగుల కాళ్ళ ఉద్యోగుల కాళ్లకు ముళ్ళు కలిగితే నేను పంటితో తీస్తానని కేసీఆర్ ఎప్పుడైతే చెప్పారో అప్పటి నుంచి ఉద్యోగుల మీద ఏ చిన్న ఇష్యూ జరిగినా, ఉద్యోగుల మీద ఏ చిన్న ఈగ వాళ్ళ కూడా తాను ఊరుకునే ప్రసక్తి లేదని పదే పదే ప్రతి సమావేశంలో అను అంటున్నారు. కాబట్టి సో ఈ నేపథ్యంలో ఉద్యోగుల పరంగా ఉద్యోగుల పక్షాన బాసటగా నిలిచి ఆ ఎమ్మెల్యేపై చర్య తీసుకునేందుకు ముఖ్యమంత్రి సుముఖంగా ఉన్నారని రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు, అదేవిధంగా టీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. నేను కొంతమంది మంత్రులు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయం, అదేవిధంగా తెలంగాణ భవన్ మాట్లాడే ప్రయత్నం చేశాను. ఆ హోల్ పార్టీ అంతా కూడా చాలా సీరియస్ గా ఉంది. మహిబాద్ ఎమ్మెల్యే సారీ చెప్పినంత మాత్రాన ఈ ఇష్యూ ఇంతటితో సమసిపోయే అవకాశం లేనట్టుగా మనకు కనిపిస్తుంది. సంతోష్.
Thank you.